Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఈ నెలలో ఏపీ ఉద్యోగుల జీతం నుంచి 2 రోజులు మినహాయింపు ఉత్తర్వులు విడుదల. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ఉద్యోగుల వేతన విరాళం సీఎం సహాయ నిధికి బదలాయించేలా ఉత్తర్వులు. రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు తమ గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇవ్వాలని నిర్ణయించారు. ఈ మేరకు అధికారికంగా లేఖలు రాసి ముఖ్యమంత్రికి సమర్పించారు. ఆ ప్రకారంగా 2024 సెప్టెంబర్ నెల వేతనంలో ఆ మొత్తాలను మినహాయించి ముఖ్యమంత్రి సహాయ నిధికి జమ అయ్యేలా ఏర్పాట్లు చేయాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఒకరోజు మూల వేతనాన్ని, అదేవిధంగా ప్రొబేషన్ ఎక్సైజ్ శాఖ ఉద్యోగులు 2 రోజుల మూల వేతనాన్ని సీఎం సహాయ నిధికి విరాళంగా ఇచ్చేందుకు అంగీకరించారు. రాష్ట్రంలోని సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, జడ్పీటీసీ సభ్యులు ఒక నెల గౌరవ వేతనాన్ని సీఎం సహాయ నిధికి ఇచ్చేందుకు నిర్ణయించారు. సెప్టెంబర్ నెల చెల్లింపుల నుంచి ఈ మొత్తాలను మినహాయిస్తారు. దీనికి సంబంధించినటువంటి ఏపీ ప్రభుత్వ ఉత్తర్వులు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.